చిత్తూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే గురుజాల జగన్మోహన్ బుధవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు అత్యవసర అందుతున్న వైద్య గురించి రోగులను అడిగి తెలుసుకున్నారు పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించేందుకు ప్రభుత్వ ఆసుపత్రిని అపోలోకు అప్పచెప్పారన్నారు వైద్యులు మెరుగైన సేవలు అందించాలని ఆదేశించారు ఓకే అమ్మా రైట్ ఓ ఇక్కడే మరి ఇవన్నీ తినచ్చా కొంచెం ఓకే సార్ ఓకే తీసుకో రైట్ ఏమి ఇబ్బంది లేదు కదా ఇక్కడ అన్నీ బాగా చూస్తున్నారా ఎక్కడ మీదే ఫుడ్ ఫుడ్ అంతా మంచి ఫుడ్ ఇస్తున్నారా ఏమి ఇబ్బంది లేదు కదా రైట్ ఫుడ్ ఇప్పుడు దీనిపై చెక్ చేస్తాను ఫుడ్ తిన్నాక వామిటింగ్ అయిందా ఫుడ్ ఫుడ్ తీసుకుంటా లేదా ఆ ఫుడ్ తిన్న తర్వాత వామిటింగ్ చేసుకునిందా ఇప్పుడు అది ఇన్స్పెక్ట్ చేస్తాను నేను చూసి మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత ఏదైనా పంపుతాను చేంజ్ కాకపోతే నేనే వస్తాను ఏమైంది బ్లాక్ డాట్స్ అంతా ఎవరపా ఇక్కడ మేము నాకు చెప్పండి మీరా ఇక్కడ తెచ్చింది నువ్వు డైట్ వాళ్ళ తరఫున వచ్చావు సాక్షి అడుగుతుంది ఇది రసమా అంత చింతపండు హీట్ చేసావు ఎవరు మీ కాంట్రాక్టరా ఎక్కడ ఉండేది అదే ఎవరు ఎక్కడ ఏ వద్ద వరదరాజ పని కొత్తగా వచ్చినావా నేను నేను కనుక్కుంటా ఫుడ్ చెక్ చేసాం కదా రైస్ క్వాలిటీ లేదు ఫస్ట్ మేము మాట్లాడే ఫోటో ఇది రైస్ ఒకటి తీసుకు తీసుకో రెస్ట్ తీసుకో

ఏదన్నా ఉంటే కూడా నేను కాంటాక్ట్ చేయండి అప్రిషియేట్ అని చేస్తే నేను వెరీ హ్యాపీ ఫీల్ అవుతాను కిడ్నీ ఫెయిలర్ సరే ఇక్కడైతే బాగా చూస్తూ ఉంటారు కదా ఉన్న ఫుడ్ గిడ్డంతా మంచి ఫుడ్ ఇస్తున్నారా వెరీ గుడ్ వెరీ గుడ్ థ్యాంక్ యూ ఇక్కడేమి ఇబ్బందులు ఏం లేదు కదా ఓకే షుగర్ ఉందా మరి చూసారా ఇక్కడ బాగా చెక్ చేశారా ట్యాబ్లెట్ పెన్షన్ పెన్షన్ వస్తుందా ఓకే ఈ నెల నుండి ఏడు వేలు ఇస్తారు

వద్దని చెప్పినా కదా నాలుగు రోజులు ఆగితే తెలుగుదేశం వస్తుంది మంచి మంది ఇస్తారని చెప్పినా కదా తెప్పించినావా వెరీ గుడ్ వెరీ గుడ్ అందుకే నేను ఇన్స్పెక్షన్కి వచ్చింది జాగ్రత్తగా చూసుకుని ఇంక పైన ఆ మందు ఉండదులే నాలుగు రోజుల్లో మారుతుంది జాగ్రత్త చూసుకుంటారు నువ్వేం బాధపడదు ఏ ఊరు అంతా బాగా చూస్తూ ఉంటారా ఏం ఇబ్బంది లేదు కదా రైట్ ఓకే రైట్ బాగా చూసుకోమ్మా మాకు పేరు రావాలి మీ ఆయనకి పేరు రావాలి రేమ్మా ఏం సమస్య వచ్చి కింద ఉండదా జాయిన్ చేశారా ఏమి ఇబ్బంది లేదు కదా రైట్ మీ అత్తనా ఏమి ఇబ్బంది లేదు కదా రైట్ రైట్ మాట్లాడతాను మాట్లాడతాను ఇష్యూస్ పైన అన్ని నేను టేకప్ చేస్తాను రైట్ థ్యాంక్ యూ అమ్మా చూసుకుంటారంటారా రైట్ అయ్యిందా బాగా చూసుకున్నారా ఏమి ఇబ్బంది లేదు కదా నమస్తే అయినా డెలివరీ ఓకే ఏ ఊరు గంగా నెల్లరు వెరీ గుడ్ బాగా చూసుకున్నారా ఎవరు వీళ్ళు మదర్ ఈమెనా ఓకే అమ్మా ఆల్ ద బెస్ట్ రైట్ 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 మీరు ఎంత బాగా చేస్తారో మేము అంతే బాగా మీకు కోఆపరేటివ్గా ఎనీ టైం నా నుండి మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే కూడా ఆయన తెరపారు పెట్టిస్తాము అవునా వీల్ చేంజ్ ఇప్పుడు మీరు మీరు ఏదైతే చెప్పారో దాన్ని నేను ఇమ్మీడియట్గా కోఆర్డినేట్ చేసి వీల్ చేంజ్ యంగ్ దర్ అంటే టు కంట్రోల్ ఇట్ రైట్ రైట్ ఎనీ కంప్లైంట్స్ మీరు బీ ఫ్రాంక్ అండ్ ఫ్రీలీ చెప్పండి వీల్ టేక్ కేర్ థ్యాంక్ యూ ఈ గ్యాప్స్లో బెంచెస్ వేయలేమా మనకు ఒక వాటర్ ప్లాంట్ విత్ అన్నా క్యాంటీన్కి మీరు వెరిఫై చేసి స్పేస్ ఇస్తే ఇమీడియేట్ చేసేద్దాము అన్నా క్యాంటీన్కి ఎవరైనా డొనేట్ చేసేటట్టు ఉంటే బోర్డు పెట్టడం లేదు డొనేట్ చేస్తాను అది ఒకసారి వెరిఫై చే